HYD EXPRESS NEWS కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా బాలాపూర్లోని మురళీకృష్ణ నగర్లో గల శ్రీ సీతారామాంజనేయ స్వామి మరియు శ్రీ అరుణాచలేశ్వర స్వామి దేవాలయంలో ప్రతి నెల మాస శివరాత్రి రోజున శ్రీ Rudra Homam నిర్వహించబడుతుంది. రంగారెడ్డి జిల్లా మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లోని లెనిన్ నగర్లో గల శ్రీ సీతారామాంజనేయ స్వామి మరియు శ్రీ అరుణాచలేశ్వర స్వామి దేవాలయంలో ఉదయం అరుణాచలేశ్వరుని అభిషేకము అనంతరం ప్రతి నెల మాస శివరాత్రి రోజున బ్రహ్మశ్రీ దేవేందర్ శాస్త్రి ఆధ్వర్యంలో శ్రీ గణపతి, లక్ష్మీ గణపతి, నవగ్రహ Rudra Homam నిర్వహించబడుతుంది. ఈ శ్రీ Rudra Homam కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం దర్పయంతీం పద్మే స్థితాం పద్మవర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. శ్రీమాన్ శ్రీమద్గోత్రోద్భవస్యాం సాయి అరుణాచలేశ్వర స్వామి అర్చనా కాంచ కరిష్యే. ఓం అగ్నిం ప్రతిష్టాపనం కృత్వా హరి ఓం భూర్భువ స్వాహా తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఓం నమో వ్రాతపతే నమో గణపతే నమః ప్రమదపతే నమస్తే త్వంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే సుసురాయ శ్రీ వరదమూర్తయే నమో నమః స్వాహా. లక్ష్మీ గణపతయే నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వజనం మే అభిమానే స్వాహా స్వాహా. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వజనం మే. ఈయన అనుగ్రహం వల్లనే వస్తుంది. ఈయన అనుగ్రహం లోపిస్తే అడ్డగోలుగా డబ్బులు పెడతాం, చేతులు కాలుతూ ఉంటాయి. అడ్డగోలుగా మాట్లాడే అనుగ్రహం ఉంటే శివాజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదట. శివాజ్ఞ లేకుండా ఏది జరగదట. ఆయన యొక్క అనుగ్రహం ఉంటేనే ఇవాళ ఎవరైతే ఇందులో అటెండ్ కావాలో, ఎవరైతే హాజరు వేసుకోవాలో, రాత్రికి వచ్చి చెట్ల మీద పడుకునేది పడుకునేది ప్రతిరోజు దాని దినచర్య ఆ విధంగా వెళ్తూ ఉండేది. సువాసనలు తీసుకొని వచ్చేది మంచిగా, ఒక్కొక్క సువాసన, గులాబీ పూల సువాసన, మల్లెపూల సువాసన, తామర పూల పూల
పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధాస్త్రశస్త్రాణి సంహర సంహర మృత్యోర్మోచయ మోచయ ఆయుర్వర్ధయ వర్ధయ శత్రోర్నాశయ నాశయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్తే జ్వాలాభరితాయ సర్వదిక్షోభనహరాయ హుం పట్ పరబ్రహ్మణే పరజ్యోతిషే నమః స్వాహా. శ్రీకృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ హరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర తంత్ర ఔషధాస్త్ర శస్త్రాణి సంహర సంహర మృత్యోర్మోచయ మోచయ ఆయుర్వర్ధయ వర్ధయ శత్రో నాశయ నాశయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్తే జ్వాలాభరితాయ సర్వదిక్షోభనహరాయ హుం పట్ పరబ్రహ్మణే పరజ్యోతిషే నమః స్వాహా.
విఘ్నేశ్వర భగవానికి, విఘ్నేశ్వర భగవానికి. ఓం అందరూ చెప్పండి. ఏకం
ద్వి
త్రీణి చత్వారి
చత్వారి పంచ షట్ సప్త అష్ట నవ దశ ఏకాదశ ద్వాదశ ఆజ్యం గృహీత్వా విఘ్నేశ్వర భగవానికి, విఘ్నేశ్వర భగవానికి.
ఏకాదశ
ఓం శంచ మే మయస్స మే ప్రియంచ మే అనుకామస్స మే కామస్స మే సోనసత్త మే భద్రంచ మే శ్రేయచ్చ మే వత్సస్స మే సచ్చ మే భగచ్చ మే ద్రవిణంచ మే ఎంతాచ మే తప్తాచ మే సూర్చ మే నమిత్రంచ మే కులజ్ఞేశ్వర
అరుణాచలేశ్వర భగవానికి, పార్వతీపతే, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
అందరికీ జై శ్రీరామ్. ఇది సీతారామాంజనేయ స్వామి దేవాలయం మరియు అరుణాచలేశ్వర స్వామి దేవాలయం, మురళీకృష్ణ నగర్, మీర్పేట్, బాలాపూర్ ఎక్స్ రోడ్, మన తెలంగాణ రాష్ట్ర ప్రాంతంలో గల ఈ దేవాలయంలో ప్రతి నెల మాస శివరాత్రి సందర్భంగా రుద్రహోమము, గణపతి, లక్ష్మీ గణపతి నవగ్రహ సహిత రుద్రహోమము జరిపింపబడుతుంది. తదనంతరము తీర్థప్రసాద వితరణ, మహాప్రసాద వితరణ జరుగుతూ ఉన్నది. ప్రతి నెలలో ఈ యొక్క మాస శివరాత్రి సందర్భంగా రుద్రహోమం జరిపిస్తూ ఉన్నాము. ఈ రుద్రహోమం చేయించుకోవటం వలన మానసిక రుగ్మతలు, వివాహం కాని వారికి వివాహం జరుగుతూ ఉన్నది, సంతానం లేని వారికి సంతానం జరుగుతుంది, సమస్యలు ఉన్న వారికి సమస్యలన్నీ తొలగిపోతాయి, నవగ్రహ శాంతి జరుగుతుంది. ఆ పరమేశ్వరుడి అనుగ్రహంతో సకల బాధలు తొలగిపోయి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సకల సంపదలు ఒనగూరి పరమేశ్వరుడి దయతో అందరూ శుభాలు పొందుతారు. కావున ప్రతి ఒక్కరూ ఈ యొక్క రుద్రహోమంలో పాల్గొని తమ తమ ఈతి బాధలను మరి కష్టాలను తొలగించుకొని ఈ యొక్క హోమము కార్యక్రమము ప్రతి నెలలో జరుగుతుంది. ఈ యొక్క రుద్రహోమాన్ని చేయించుకోవటం వలన ఇక్కడికి విచ్చేసి ఒక్కసారి కాకుండా ఇది కనీసం పదకొండు సార్లు చేయించుకోవాలను. ఎందుకంటే ఏకాదశ రుద్రము పూర్తి చేసిన వాళ్ళు అవుతారు. మీరు ఫలితాన్ని పొందాలంటే పదకొండు సార్లు ఈ యొక్క రుద్రహోమంలో పాల్గొని స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సి. దానివల్ల ఏం లాభం వస్తుందంటే మన జీవితంలో ఎదురయ్యే కష్టాలన్నీ తొలగిపోతాయి, ఇబ్బందులు తొలగిపోతాయి. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా సమాజపరంగా ప్రతి ఒక్క పరంగా పదోన్నతి పొందుతారు. కనుక ఈ యొక్క రుద్రహోమాన్ని తప్పకుండా మనం విచ్చేసి ఒకసారి చూసుకొని అది పదకొండు సార్లు దీంట్లో మనం పాలు పంచుకొని ఇది మొత్తం పదకొండు సార్లు ఒక్క కుటుంబం పదకొండు సార్లు చేయించుకుంటే ఫలితం తప్పకుండా పరమేశ్వర అనుగ్రహం చేత మీరు ఫలితాన్ని చూడవచ్చును, ఇటువంటి ఫలితం అనుభవించవచ్చును. ఈ యొక్క Rudra Homam చాలా శక్తివంతమైనది, మహిమాన్వితమైనది. Rudra Homam అంటే శివుడికి సంబంధించినది. ఇది మనకు అరుణాచలేశ్వర స్వామి అనుగ్రహం చేత ఇది చేస్తూ ఉన్నాం కనుక ఈ యొక్క రుద్రహోమంలో పాల్గొనదలిచిన వారు ఐదు వందల పదహారు రూపాయలు చెల్లించడం వలన పూజా సామాగ్రి, స్థలము, మంత్రము అన్నీ దాంట్లోనే ఉంటాయి. ఆ నెయ్యి, ఆవు నెయ్యి కూడా దాంట్లోనే ఉంటుంది. మనం హోమం చేయించుకోవటం ఒక్క రూపాయి ఖర్చు లేదు. ఐదు వందల పదహారు రూపాయలు ఇస్తే అంతా దేవాలయమే సమర్పిస్తుంది మీకు. కూర్చొని మీరు పాలు పంచుకోవటమే కావలసింది దాంట్లో. కృష్ణనగర్, లెనిన్ నగర్ అంటారు దీన్ని, మురళీకృష్ణనగర్. మురళీ నక్ష మురళీకృష్ణనగర్లో ఈ దేవాలయం రెండు వేల పదిలో ప్రతిష్టాపన జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇక్కడ మనము గత రెండు సంవత్సరాలుగా మాస శివరాత్రి సందర్భంగా రుద్రహోమాన్ని నిర్వహిస్తూ నిర్వహిస్తూ ఉన్నాం. అటువంటి రుద్రహోమంలో మరి భక్తులెల్లరూ పాల్గొంటూ ఉన్నారు. కొంతమందికి వారి వారి అనుభవాలు ఆ పరమేశ్వరుడి దయతో వారిలో ఆరోగ్యం కుదుటపడేవారు ఉన్నారు. మరియు వారు ఉద్యోగం లేక వచ్చిన వాళ్ళు ఉద్యోగంలో స్థిరపడ్డవారు, వ్యాపారం జరగక వచ్చిన వాళ్ళకి వ్యాపారంలో స్థిరపడ్డవారు ఉన్నారు. వారి వారి అనుభవాలను వారి మాటల్లోనే మనం విందాం. ఇప్పుడు కొంచెం సేపట్లో అందరూ భక్తుల యొక్క అనుభవాలు ఇక్కడికి ఈ దేవాలయానికి రావటం చేత వారికి వచ్చిన అనుభవాలు, వారు పొందిన అనుభూతి, వారు పొందినటువంటి సంతోషాన్ని మీకు వివరించగలరు. భక్తులెల్లరూ ఇది గమనించి ఈ యొక్క హోమంలో పాల్గొని వారి వారి మనస్సుకు సంబంధించిన వారి వారి కోరికలన్నీ తీర్చుకొని కొంగు బంగారం చేసుకొని ఆ యొక్క పరమేశ్వరుడి కృపకు పాత్రులు కావలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం.
నేను ఇక్కడ వచ్చినప్పటి నుండి గుడికి వస్తున్నాను, పోతున్నాను, అంతా జరుగుతుంది. కానీ రుద్రహోమం మహత్యం ఏందో నాకు ఈ మధ్యనే తెలిసింది. నేను మా బాబు గురించి ఎన్ని ఎన్ని పూజలు చేయించినానో, ఎంత మొక్కినానో అసలు కాలేదు. Rudra Homam చేయిస్తానని అనుకున్నాను, వారం లోపలనే జాబ్ వచ్చింది మా బాబు.
సంతోషం.
నేను చాలా సంతోషంగా ఉంది. నా ఆరోగ్యం కూడా చాలా మెరుగుపడుతుంది హోమంలో పాల్గొనడం వల్ల. దానికోసం నేను చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు భాస్కర్ గోపిల. నేను ఇక్కడ ప్రియనగర్లో ఉంటాను. టూ ఇయర్స్ కింద ఇక్కడ యజ్ఞం స్టార్ట్ అయినప్పుడు ఫస్ట్ మంత్ అయిపోయిన సెకండ్ మంత్ నుంచి రెండు తెలిసినప్పుడు వచ్చి ఇక్కడ యజ్ఞంలో పాల్గొన్నాను, మంచి జరుగుతుందంటే. ఆ తర్వాత ఒక వన్ టూ టైమ్స్ తర్వాత నేను పంతులు గారికి అడిగాను, పంతులు గారు ఇట్లా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ప్లస్ ఆర్థిక ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే ఆయన ఏమన్నారు, లెవెన్ టైమ్స్ పదకొండు సార్లు యజ్ఞంలో కూర్చోమన్నారు. అంటే ఆల్మోస్ట్ వన్ ఇయర్. వన్ ఇయర్ మీకు దేవుడు ఏదో ఒక దారి చూపిస్తాడని చెప్పాడు. మేము ఆల్మోస్ట్ వన్ ఇయర్ చూసిన తర్వాత మాకు హెల్త్ పరంగా అయితే ఇది ఒకటి కంగన్ వాటర్ అనేది చూపించారండి. కంగన్ వాటర్.
అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత అయ్యారు మనం ఏమైనా చేయాలా అంటే ఈ Rudra Homam చేస్తున్నాం కదా, మీరు పార్టిసిపేట్ చేయండి అని పదకొండు పూర్తయిన తర్వాత కనీసం పదకొండు పూర్తి చేస్తే మీకు తప్పకుండా పరమేశ్వరుడు ఏదో విషయంలో మీకు దారి చూపిస్తాడు. వ్యాపారం లేదు, వ్యాపారం తగ్గిపోయింది, ఏమీ జీరో ఆమ్దాని లేదు. వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చారు, ఆరోగ్యం కూడా బాగలేదు, ఇంట్లో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను తీరుకోవడానికి వచ్చి పాల్గొన్నాడు విశ్వాసంతో. పాల్గొన్న తర్వాత పదకొండు నెలలైన తర్వాత గంగమ్మ రూపంలో వ్యాపారం, ఈ కంగన్ వాటర్ గంగమ్మ రూపంలో ఆయనకు వ్యాపారం మొదలైంది. ఆరోగ్యము ఆరోగ్యము అయింది, వ్యాపారం అయింది, రెండు. అంటే వ్యాపారానికి దారి చూపించాడు భగవంతుడు, ఆరోగ్యం కూడా కుదరదు అది తాగడం వల్ల. అంటే రెండు లాభాలు ఆయన ఒకటే దెబ్బకు రెండు పెట్టారు పడ్డాయన్నమాట. అట్లా ఆయన ఈ అనుభవంలో పాల్గొంచుకున్నారు. ధన్యవాదాలు. మీరు ఇటువంటి కార్యాలు ఇంకా పాల్గొంచుకొని దీన్ని దిగ్విజయంగా చేయాలని కోరుతున్నాను.
నా పేరు సాయి కుమార్ అండి, కాంట్రాక్టర్ సాయి కుమార్. నేను చంపాపేట నివాసిని. నాకు మా మొదటిసారి మా బావగారు చెప్పారు అనమాట, ఇలా Rudra Homam లో పాల్గొంటే మనకు అనారోగ్య సమస్యలైనా సరే మన ఆరోగ్య సమస్యలు పూర్తిగా న్యాయమవుతుంది. అలా అని నేను ఏం చేశానంటే మొదటిసారిగా మొదటిసారిగా నేను పాల్గొన్నాను. పాల్గొన్న తర్వాత అలాగే కంటిన్యూ ప్రతి ప్రతి నెల అమావాస్య నాడు వచ్చి ఇక్కడ నేను Rudra Homam పాల్గొంటున్నాను. మా ఫ్యామిలీతో వచ్చాను. నాకు ఆరోగ్య పరిస్థితి బాగాలేకుంటే కొద్దిగా ఆర్థిక ప్రాబ్లం ఉంటే దానివల్ల నేను కొద్దిగా ఒక ఐదు వారాల తర్వాత నాకు ఒక దారి చూపించాడు దేవుడు అనమాట. సేమ్ నేను కూడా ఏ ఆరోగ్య ప్రాబ్లం ఉండే, నాకు కొద్దిగా హెల్త్ ప్రాబ్లం ఉండే, చాలా మంచిగా ఉండే, ఇప్పుడు కొద్దిగా రికవర్ అవుతున్నాను అనమాట. అంటే నాకు ఏమవుతుందంటే ప్రతి ప్రతి నెల ఇక్కడ రావడం వల్ల కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నా ఆరోగ్య పరిస్థితి మాత్రం ఆరోగ్యం బాగుంది. ఇంకోటి ఏంటంటే ఆర్థికంగా కూడా బాగానే ఇప్పుడు స్థిరపడుతున్నాను. కొద్దిగా కొద్దిగా పాత వ్యాపారాలు చేసుకుని మునిగిపోయాను. ఇప్పుడు అట్లా లేకుండా కొత్త వ్యాపారం స్టార్ట్ చేశాను. దానివల్ల నాకు కూడా కొద్దిగా ఆర్థిక ఆర్థికంగా స్తోమత కొద్దిగా నాకు బాగుంటుంది.
మంచి భక్తుడు, ఆ మామూలు భక్తుడు కాదు.
అందరికీ నమస్కారం సార్. ఇక్కడ వచ్చిన చిన్న పెద్దలకి మిత్రులు, అయ్యా ఈ దైవ కార్యక్రమం చేసేది మన భాగ్యంలో ఉండాలి. ఇది మనం మన రాతలో ఉంటేనే అవుతుంది. ఎంత డబ్బు ఉన్నవాడు రాలేడు. మీరు ఒక్కసారి ఆలోచించండి. మనకు బాధ అయితేనే మనం దేవుని దగ్గర వస్తాం, ఎన్నో గుళ్ళు తిరుగుతాం, మన పని కాదు. కానీ ఈ అరుణాచలేశ్వర స్వామిని నేను సాక్షిగా చెప్తున్నా, నేను నాకు పరమాత్మ నాకు కష్టం నేను చెప్పలేను నోటితోని, కానీ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా చెప్తున్నా, ఈడ వస్తే తప్పకుండా పని అవుతుంది. ఈ పంతులు గారే నాకు దారి చూపించుండు. అయ్యా నేను ప్రాబ్లంలో ఉన్నా, ఏం చేయాలి, ఇది చేయి, నీకైతే అయింది.
యాక్చువల్లీ శ్రీశైలం వెళ్ళినప్పుడు, మాలేసుకుని వెళ్ళినప్పుడు ఏమైందంటే, మామూలుగా దర్శనం స్పర్శ దర్శనాలు మొత్తం బంద్ చేసారు, దర్శనాలే లేవు స్పర్శ దర్శనాలు. కాకపోతే కరెక్ట్ నేను వెళ్ళే టైంకు అంతకుముందు వెళ్ళిన వాళ్ళు ఎంతమంది ట్రై చేసినా కూడా, ఎంత డబ్బులు పెడతా అన్నా కూడా, ఎంత రిఫరెన్స్ పెట్టి ఎంత ఇన్ఫ్లుయెన్స్ పెట్టినా కూడా అసలు స్పర్శ దర్శనంకు విఐపీలకు కూడా లేదు. అట్లాంటిది కరెక్ట్ నేను దర్శనానికి వెళ్ళే టైంకు అక్కడ గార్డ్ ఉంటాడు కదా, ఆ గార్డ్ వచ్చేసి, స్వామి నువ్వు ఆగు, నీకు కా కొద్దిసేపు ఆగితే నీకు స్పర్శ దర్శనం చేపిస్తా, నీతో పాటు ఎవరు ఉంటే చెప్పండి స్పర్శ దర్శనం చేపిస్తాం, కొద్దిసేపు ఆగండి అని చెప్పి లైన్లకి పక్కన జరిపిండు. జరిపి మరి కొద్దిసేపు ఒక హాఫ్ అన్ అవర్ వన్ hour తర్వాత మమ్మల్ని తీసుకెళ్ళి స్పర్శ దర్శనం చేపించిండు. మాతో పాటు ఇంకెంతమంది స్వాములు వచ్చారో అందరికీ స్పర్శ దర్శనం చేపించిండు. అది నేను అసలు అనుకోను కూడా అనుకోలేదు. అది ఎంతమంది ట్రై చేస్తుంటే కూడా కాని పని. ఒక స్వామి ఇడుముళ్ళు పట్టుకొని మూడు రోజులు శ్రీశైలం మొత్తం చుట్టూ తిరిగితే కూడా ఎంత ఖర్చు పెడతా అన్నా కూడా స్పర్శ దర్శనం లేదు. ఆయన ఇడుముళ్ళు ఇవ్వాలంటే స్పర్శ దర్శనం ఇస్తేనే ఇడుముళ్ళు ఇస్తా అని కూర్చున్నాడు. అంత పట్టు పట్టు కూర్చున్నా కాలేదు. అదేదో నా అదృష్టము కరెక్ట్గా నా దగ్గర నుంచి స్టార్ట్ అయింది.
అది ఇక్కడికి రావటం వలన.
ఇక్కడ రావడం వల్ల, ఇక్కడ రుద్రాభిషేకం నేను పాల్గొనడం వల్ల ఇది జరిగింది.
మన శ్రీరాముల వారి ప్రాణ ప్రతిష్ఠ రోజు యజ్ఞంలో పాల్గొన్నాము. మా ఫ్రెండ్ కర్మగారి నుంచి వచ్చారు, శేఖర్ గారు ఈరోజు కూడా వచ్చారు. అతను కూడా మంచిగా బిజినెస్లో సక్సెస్ రావాలని కోరుతున్నాను. నేను కూడా కొత్త వ్యాపారం చేస్తున్నా, అది కూడా మంచిగా ముందుకు పోతుంది. అంతా రామయ్య తండ్రి ఆశీస్సులు, ఆ పరమశివుని ఆశీస్సులతో, అమ్మవారి ఆశీస్సులతో అంత మంచిగా జరుగుతుంది మాకు. అలాగే హోమం చేసిన భక్తులందరికీ, కాలనీ వాసులందరికీ మంచి జరగాలని కోరుతున్నాను. జై శ్రీరామ్.